అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశమైంది. తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన. అయితే రాష్ట్రంలో తాజాగా నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులపైన చర్చ జరిగింది. ప్రధానంగా పార్టీ భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికపైన దిశానిర్దేశం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే పిఏసి ఏర్పాటైన తరువాత ఈ భేటీ ఏర్పాటు కావటం ఇదే తొలిసారి కావటం చేత దీనికి ఒక ప్రాధాన్యత అనేది సంతరించుకున్నటువంటిది. అయితే పార్టీలో అత్యంత ప్రాధాన్యత ఉండే political advisory committee P A C Y S Jaganmohan Reddy గారు ఇటీవలే ఏర్పాటు చేశారు, నియమించారు. మొత్తంగా ఇందులో ప ముప్పై మూడు మందికి పార్టీలో కీలక బాధ్యతలు అప్పజెప్పి ప్రజలకు న్యాయం చేయాలి, వారు సర్కారు ఎన్నికల సమయంలో ఇస్తామన్నట్టు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు కావాలి, ప్రజల పక్షాన మనం పోరాడాలి అనేటటువంటి విధంగా పిఏసి శాశ్వత ఆహ్వానితులుగా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, కోఆర్డినేటర్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు నియమితులయ్యారు. అయితే ఇక్కడ తమ్మినేని సీతారాం గారు, పీడికి లక్ష్మణ ద్వారా, రాజన్న ద్వారా, బెల్లాన చంద్రశేఖర్, గొల్ల బాబురావు, బూడి ముత్యాల నాయుడు, పిల్లి సుభాష్ చంద్రబోస్, పినిపేటి విశ్వరూప్, తోట త్రిమూర్తులు, ముద్రగడ పద్మనాభం గారు, అలాగే పుష్పాల శ్రీనివాసరావు, చెరుకువాడ రంగనాథరాజు, అలాగే కొడాలి నాని, వెల్లంపల్లి శ్రీనివాస్ ఇందులో నియమితులయ్యారు. అలాగే జోగి రమేష్, కోన రఘుపతి, ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, నందిగం సురేష్ బాబు, ఆదిమూలం సురేష్, అనిల్ కుమార్ యాదవ్, Nallapareddy Prasanna Kumar Reddy, K Narayana Swamy, R K Roja, Y S Avinash Reddy ఉన్నారు. వీరితో పాటు అంజాద్ బాషా, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అబ్దుల్ హఫీజ్ ఖాన్, మాలగుండ్ల శంకరనారాయణ, తలారి రంగయ్య, విశ్వేశ్వరరెడ్డి, మహాలక్ష్మి శ్రీనివాస్, సాకే శైలజానాథ్ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులుగా వీరు నియమితులయ్యారు. వీరంతమంది కూడా ఈ భేటీలో పాల్గొన్నారు, హాజరయ్యారు. మరి ఇక్కడ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు వారికి దిశానిర్దేశం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, అనుసరించాల్సినటువంటి వ్యూహాలు లాంటి పలు అంశాలపైన చర్చ జరిగింది. పార్టీని బ్లాక్ స్థాయి నుంచి కూడా మొన్న ఘోరమైనటువంటి ఓటమి చవి చూసింది. అక్కడ నుంచి కూడా క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేసుకోవాలి చేయడం గురించి, అలాగే ప్రభుత్వం చే వైఫల్యాలు, ఎన్నికల సమయంలో వారు చేస్తామన్నటువంటి సంక్షేమము, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కూడా జరగాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజల పక్షాన పా పోరాటం చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్తో ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నటువంటిది ఈ విధంగా తెలియజేసినటువంటిది భేటీలో. సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి సర్కారు వైఫల్యాలు ఎండగట్టి ప్రజలకు న్యాయం జరిగేలా చేయాలని, ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇట్లాంటివి ఇంకా అమలు కానటువంటి పరిస్థితి, ప్రజలకు న్యాయం జరగాలి, వాలంటరీ వ్యవస్థ ఎత్తేసారు. అలాగే ఇట్లాంటివి చాలా ఉన్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా వైఫల్యాలు. జగన్మోహన్ రెడ్డి గారికి తన అమ్ముదుల పదిలో ఈ టీడీపీ అస్త్రాలు అన్నట్టుగా ఇప్పుడు ఉన్నాయి అని చెప్పొచ్చు. అసమర్థ పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు, విధ్వంసాలను ఇట్లాంటి ప్యారలల్గా ప్రజల్లోనికి వీటిని కూడా తీసుకెళ్లేటటువంటి విధంగా ఈ భేటీలో చర్చించినట్టు సమాచారం. నమస్తే.